ఓం శ్రీ సాయిరామ్. తొమ్మిది వందల అరవై ఆరు సెప్టెంబర్ నెల సనాతన సారథిలో సంపాదకీయం నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఇరవై రెండవ తారీఖున నేను మరికొందరు భక్తులతో కలిసి శివమొగ్గ నుండి నవగోకర్ణ యాత్రకు వెళితిమి. జగత్ ప్రసిద్ధమగు అత్యున్నతమైనటువంటి గోమఠేశ్వరుని శిలా విగ్రహము గల శ్రవణ బెళగొళకు సుమారు రెండు మైళ్ళ దూరంలో కొత్తనకట్ట అనేటువంటి చిన్న పల్లెకు చేరాము. అక్కడ ముద్దుల మూటగట్టు చిన్న శివాలయము సుమారు ఎనభై సంవత్సరముల వెనుక ఒక భక్తుని చే నిర్మింపబడినది కలదు. అందరి చంద్రకాంత శిలామయ శివలింగము కాశీ నుండి తేబడి అందు ప్రతిష్ఠింపబడినది. అచ్చట నిత్యార్చన చేయు పూజారి ఎనభై సంవత్సరముల బ్రాహ్మణ ముదివ దిక్కు బ్రాహ్మణ ముదివగ్గు. కొన్ని నెలల క్రితము ఆ ప్రాంతముకు చెందిన ఒక కుర్రవాడు బాబాను గూర్చి విని వారి దర్శనముకై మిక్కిలి ఆతురతతో తన ప్రయాణ ఖర్చులను యాచన ద్వారాను అప్పు చేసి సంపాదించి ఒకే మాసములో ఎక్కువ పర్యాయములు బాబాను చూచుటకు రాగా, నీ వేళ ఎంత కష్టపడి ఇన్నిసార్లు వచ్చేదవు, నేనే నీకు అచ్చటనే దర్శనమిచ్చేదను పొమ్ము అని బాబా చెప్పిరట. అతడు ఒక సందర్భములో కొత్తనగట్లలోని శివునకు అభిషేకార్చన జరిపించుచుండగా లింగము లోపలి భాగమున సుస్పష్టముగా సత్యసాయిబాబా వారి స్వరూపమును కనుగొనగలిగాను. మనోహరము ఆ జటాజూటము, ఆ మందస్మిత ముఖారవిందము, కంఠము అలంకరించు ఆ పుష్పమాల, నడుము వరకు ఉన్నటువంటి నిలువు విగ్రహమును స్పష్టముగా నేను నా స్నేహితులు ఇంకాను అనేక వంద మంది జనులను ఆ దివ్య దృశ్యమును కనుగొనగలిగేతమి. అది ఈనాటికి సుమారు ఐదు అడుగుల దూరం నుండి స్పష్టముగా కనిపించును. సూర్యరశ్మి లింగము పైకి ధ్వజస్తంభం వద్ద నుండి అద్దము ద్వారా ప్రతిబింబపడితే ఆ మూర్తి మరింత ప్రకటముగా కనిపిస్తుంది. ఒకసారి కనిపించిన మూర్తిని మనోహర మందిరము నుండి చెరుప వీలు పడదు. ఈ మధ్యనే బాబాకు ఎడమవైపున ఆ లింగము లోపల మరొక మూర్తి ఆవిర్భవించింది. దానిని శివునిగా శివపార్వతిగా అనేకులు అనేక విధములుగా భావించిరి. నాకది నెత్తికి కట్టబడినటువంటి తలగుడ్డతో నల్లని దట్టమైన గడ్డముతో కుడివైపు తిరిగి ఉండి సత్యసాయి బాబా వారితో సంభాషిస్తున్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా వారి మూర్తిగా స్పష్టమయ్యాను. మేము ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు అక్కడనే ఉంటిమి. బాబా శివస్వరూపులనుటకు ప్రతి దేవాలయమందు వారే ఉండి ఏ పేరుతో పిలిచినను వారే వచ్చి ఏ పూజలు చేసినను వారే గ్రహించుతున్నట్లు ఈ బ్రహ్మాండముకు తార్కాణములు బట్టి మేము గ్రహించి ఆశ్చర్యము పొందితిమి. కూర్చుని కానీ, నిలబడి కానీ, దగ్గర ఉండి కానీ, దూరం ఉండి కానీ, అల్ప ప్రకాశములో కానీ, సూర్యకాంతిలో కానీ కనిపించేటువంటి ఈ బాబా స్వరూపము ఆవిష్కరణ దర్శనము చే ఆనంద రసామృతము ఎంతయోసేపు నేను పానము చేసి తిని.
ఇట్లు ఆ స్థలమును వదిలి రాగలిగితిమి. పిమ్మట మేము గ్రామంలోనికి వెడితిమి. అచట ఆ దేవాలయపు భూములను సాగు చేయుచు పశువులను సాగుతున్నటువంటి రైతు ఒక ఇంటిలో అతడు పూజకై పెట్టుకున్నటువంటి బాబా వారి పటముల నుండి వారి అనుగ్రహ సూచనగా విభూతి వర్షించుచూ ఉండటను కూడా కనుగొన్నాము. ఆహా, ఏమి వారి అపారదయ, ఏమి వారి మహదనుగ్రహము. సాయిరాం. సశేషం.
शिरडी साई द्वारकमाई प्रशांतिवासी साई राम।
शिरडी साई द्वारकमाई प्रशांतिवासी साई राम।
साई राम साई राम एक नाम सुंदर नाम।
साई राम साई राम एक नाम सुंदर नाम।
शिरडी साई द्वारकमाई प्रशांतिवासी साई राम।
शिरडी साई द्वारकमाई प्रशांतिवासी साई राम।
अल्लाह ईश्वर साई राम।
अल्लाह ईश्वर साई राम।
पतिपुरी के हे भगवान।
पतिपुरी के हे भगवान।
दया करो दया करो दया करो हे भगवान।
दया करो दया करो दया करो हे भगवान।
दया करो कृपा करो रक्षा करो हे भगवान।
दया करो कृपा करो रक्षा करो हे भगवान।
साई राम साई राम एक नाम सुंदर नाम।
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 సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.